Mega power star alias global star Ram Charan మైనపు విగ్రహం లాంచ్ చేస్తున్నారు. దీంతో ఈ అరుదైన గౌరవాన్ని అందుకునేందుకు, ఈ గౌరవప్రదమైన అకేషన్ ని ఎంజాయ్ చేసేందుకు మెగా ఫ్యామిలీ మొత్తం లండన్ కు వెళ్ళింది. అంతా బానే ఉంది. ప్రభాస్, మహేష్, బన్నీ, ఆఖరికి చరణ్ వ్యాక్స్ స్టాట్యూ కూడా వచ్చేస్తోంది. మరి కొమరం భీముడిదెప్పుడు? ఈ ప్రశ్న సగటు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఫ్యాన్ కు వచ్చేదైతే దానికే సమాధానం దొరికింది. సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇంతవరకు తెలుగు హీరోలకు తప్ప ఈ మైనపు విగ్రహం గౌరవం మరే తమిళ, మలయాళ, కన్నడ స్టార్లకు దక్కలేదు. అదేంటో పూనకాలు వచ్చినట్లు మొత్తం మేడం టుసాడ్స్ మ్యూజియంలో తెలుగు హీరోల విగ్రహాలే నిండేలా ఉన్నాయి. Man of masses N T R fans లో కూడా పూనకాలు వచ్చేలా ఉన్నాయి. తన మైనపు విగ్రహానికి కూడా ముహూర్తం కుదిరింది. ఎన్టీఆర్ విగ్రహం పెట్టేందుకు రంగం సిద్ధమవుతోంది. ఇలా టుసాడ్స్ మ్యూజియానికి చేరే ఐదో సౌత్ ఇండియన్ స్టాచ్యూ తనదే అని తెలుస్తోంది. ఇంతకీ ముహూర్తం ఎప్పుడు? Have a look.
Madam Tussauds మ్యూజియంలో గ్లోబల్ స్టార్ అలియాస్ గా mega power star Ram Charan మైనపు విగ్రహం పెడుతున్నారు. ఈ అరుదైన గౌరవాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు మెగాస్టార్ చిరంజీవి మొత్తం ఫ్యామిలీ లండన్ చేరారు. అక్కడ చరణ్ వ్యాక్స్ స్టాచ్యూ లాంచ్ చేసే వారంలోపు సింగపూర్ మ్యూజియంకి షిఫ్ట్ చేస్తారు. విచిత్రం ఏంటంటే ట్రిపుల్ ఆర్ వల్ల వచ్చిన గుర్తింపే ఇలా చరణ్కి వ్యాక్స్ స్టాచ్యూ పెట్టేలా చేస్తుంది. మేడం టూస్టార్స్ మ్యూజియంలో ఎవరి మైనపు విగ్రహం పెట్టినా దాని అర్థం ప్రపంచవ్యాప్తంగా చాలా గొప్ప గుర్తింపు ఉన్న వాళ్ళని అర్థం. అలా చూస్తే ట్రిపుల్ ఆర్తో చరణ్తో సమానంగా ఎన్టీఆర్కి గుర్తింపు దక్కింది. నాటు నాటు పాట తూటాలా దూసుకెళ్లింది. గట్టిగా చెప్పాలంటే ట్రిపుల్ ఆర్లో ఇంటర్వెల్ సీన్తో పాటు కొమరం భీముడో పాటతో ఎక్కువగా గ్లోబల్ గుర్తింపు ఎన్టీఆర్కే దక్కింది. కానీ ముందుగా మేడం టూసార్ట్స్ మ్యూజియంలో చరణ్ మైనపు విగ్రహం పెడుతున్నారు. ఇక్కడే మరి ఎన్టీఆర్ వ్యాక్స్ స్టాచ్యూ ఎప్పుడనే ప్రశ్న తలెత్తుతుంది. నిజానికి ఎన్టీఆర్, చరణ్ ఇద్దరి విగ్రహాలు ప్లాన్ చేసింది మేడం టూసార్ట్స్ మ్యూజియం టీం. నాటు నాటు పాటలో ఇద్దరి డ్రెస్తో సహా యాజ్ it is రెండు విగ్రహాలను ప్లాన్ చేస్తే అప్పుడు వార్ టూ మూవీ కోసం తారక్ లుక్ మార్చుకున్నాడు. డ్రాగన్ వల్ల తను డైటింగ్తో సన్నబడ్డాడు. దీంతో తన మెజర్మెంట్స్ కేవలం కళ్ళు, పళ్ళు, హైట్ మాత్రమే తీసుకోగలిగారు. మళ్ళీ తను కాస్త బొద్దుగా మారాకే తన కొలతలు తీసుకుంటారట. మేడం టూసార్ట్స్ మ్యూజియంలో ఏ హీరో మైనపు విగ్రహం పెట్టాలన్నా లైవ్గా తీసుకున్న కొలతలే తీసుకుంటారు. ఇది రూల్ కూడా. అందుకే ఒకేసారి ఇద్దరి కొలతలు తీసుకోవడం కుదరట్లేదట. డ్రాగన్ రెండు షెడ్యూల్ షూటింగ్ పూర్తయ్యాక అప్పుడు తను మరో లుక్కు మారబోతున్నాడని తెలుస్తుంది. అప్రాక్సిమేట్గా ఆగస్టు తర్వాత ఎన్టీఆర్ మళ్ళీ డైట్ మార్చి లుక్ మార్చుకుంటాడని సమాచారం. అంటే కనీసం సెప్టెంబర్లో తన కొలతలు తీసుకుని క్రిస్మస్ టైంలో తన మైనపు విగ్రహం లాంచ్ చేయాలని టుసార్ట్స్ మ్యూజియం ప్రిపేర్ అయిందట. ఇప్పటి వరకు మేడం టూసార్ట్స్ మ్యూజియంలో సౌత్ ఇండియా నుంచి ప్రభాస్, మహేష్ బాబు, అల్లు అర్జున్ ముగ్గురు విగ్రహాలే పెట్టారు. తమిళ్, కన్నడ, మలయాళం స్టార్స్కి కూడా ఈ గౌరవం దక్కలేదు. ఆ విషయంలో నాలుగో మైనపు విగ్రహం చరణ్దైతే ఐదో వ్యాక్స్ స్టాచ్యూ ఎన్టీఆర్దేనని తేలింది.